హాయ్ అండి. నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, సడన్గా ఏమైనా తినాలనిపించింది కానీ, ఏం చేయాలో తోచినప్పుడు వెజిటబుల్స్ అన్నిటితో ఇలా చేసి చూడండి. ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న సొరకాయ ముక్క, ఒక క్యారెట్, ఒక బంగాళదుంప తీసుకున్నాం అనమాట. పీల్ తీసేసుకుని చక్కగా ఇలా తురుముకుందాము. పెద్ద తురుముతో తురుముకోండి, అప్పుడే మనకి బాగుంటుందన్నమాట స్నాక్ తినేదానికి. చీజ్ గ్రేటర్ అనుకోండి చాలా ఫైన్గా వస్తుంది, బాగుండదు. ఇలా తురుముకుని పక్కన పెట్టుకుందాము. క్యారెట్ కూడా తురిమేసుకుందామండి. ఇలా నేను చాలా క్విక్గా అయిపోతుంది, అలానే ఒక మంచి healthy Recipe అనమాట. ఇలా తురిమేసుకున్న తర్వాత బంగాళదుంప కూడా తురిమేసేసి మనం నీళ్ళల్లో వేసుకుందాము. మనకి ఏంటంటే కలర్ మారకుండానే ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇలా తురిమేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్లు వచ్చేసేసి రవ్వ తీసుకుందాము, బొంబాయి రవ్వ. దీంట్లో ఇంక మనం నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. మనం తురుము పెట్టుకున్న ఇది ఉంది కదా, సొరకాయను క్యారెట్ వెజిటబుల్స్ ఉన్నాయి కదా, దీన్ని వేసేసుకుందాము. బంగాళదుంప తురుము కూడాను ఇందులో ఉండే నీరుతోనే మనకి అది నానిపోతుంది. ఇంకా మనం సపరేట్గా దీంట్లో నీళ్ళు ఎట్లాంటిది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బంగాళదుంప తురుము వచ్చేసేసి నీళ్ళు గట్టిగా పిండేసేసుకుని యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఈ ఉప్పు వేయటం వల్ల ఏంటంటే మనకి బంగాళదుంప కలర్ మారకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి కూరగాయల నుంచి మనకి ఇంకా కొంచెం నీరైతే వస్తుందండి. దాంతోనే మనకి ఈ రవ్వ చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇలా కలిపేసేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి. కారానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను 2 అయితే తీసుకున్నాను, ఇవి కారంగానే ఉన్నాయండి. కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. నీళ్ళేమీ వేయొద్దండి. దీంట్లో ఇప్పుడు ఒక గుప్పెడన్ని పల్లీలు అనమాట, వేపుకున్న పల్లీలు. నేను పొట్టుతో పాటే వేసుకున్నాను, వద్దనుకుంటే మీరు పొట్టు తీసేసి వేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుని దాన్ని మనం ఈ మిశ్రమంతో పాటు కలిపేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర, మొత్తం కలిసేలా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత అరకప్పు వచ్చేసేసి బియ్యం పిండి చేసుకుందాం మనం. ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది అరకప్పు బియ్యం పిండి అనేది. ఇంకా దీంట్లో మనం నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. పిండి కొంచెం గట్టిగా నొక్కి కలుపుకున్నామంటేనే చాలు. దాంట్లో ఉండే వాటర్ రిలీజ్ అవుతుంది మనకి కూరగాయ ముక్కల్లో, అదే సరిపోతుంది. చూసారు కదా, పిండి మనకి చక్కగా గట్టిగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వచ్చి పెరుగు వేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమం అనేది మనకి కొంచెం లూజ్ అవుతుందండి. ఇంక మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది చాలు అనమాట. చాలా టేస్టీగా క్విక్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మనకి కూరగాయ ముక్కలన్నీ తెలుస్తూనే ఉంటాయి అన్నమాట. మనం వేసిన బియ్యం పిండి కానీ రవ్వ కానీ చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాము. నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుందాము. నూనెలో పట్టినన్ని వేసేసుకొని రెండు పక్కల చక్కగా స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. అప్పుడే మనకి లోపల దాకా ఫ్రై అవుతుందన్నమాట. ఒక మంచి healthy స్నాక్ Recipe కూడా అండి. సొరకాయ మనం నేరుగా పెట్టామనుకోండి అసలు తినరనమాట. ఇలా స్నాక్లో కలిపిచ్చేయండి వాళ్ళకి, ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్ కూడా టేస్ట్ అనమాట. చాలా క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కావాలంటే టొమాటో సాస్తో పెట్టి ఇచ్చేయచ్చండి పిల్లలకి, లేదంటే టొమాటో కొత్తిమీర చట్నీతో చాలా బాగుంటుందన్నమాట. వేడివేడిగా వేసుకొని పునుగులు టొమాటో కొత్తిమీర చట్నీతో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టి ఇచ్చేయచ్చండి. చాలా టేస్టీగా క్విక్గా రెడీ అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఇలా రెండు పక్కల చక్కగా మార్చి మార్చి ఎర్రగా ఫ్రై చేసుకుందాము.
అంతేనండి, రెడీ అయిపోయినాయి. చూసారు కదా, తీసేసుకుందామండి. ఇంకంతేను. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పైన వచ్చేసేసి మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందనమాట. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయిందనమాట. ఇక్కడ పచ్చిదనం లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.